Praise the Lord. ఈరోజు దేవుని వాగ్దానము, నీ గర్భఫలమును ఆశీర్వదించబడును. లూకా సువార్త ఒకటి నలభై రెండు. అంటే మనం ఏదైతే చేస్తూ ఉన్నామో అది ఫలిస్తుంది, విస్తరిస్తుంది. మనం పలికే మాట, మనం గర్భం ధరించినటువంటి ప్రతిదీ కూడా ఏదైతే నీ మనసులో నువ్వు ఆలోచనతో కలిగినావో అది రిలీజ్ చేస్తూ ఉండగా అది ఖచ్చితంగా ఫలవంతంగా ఉంటుంది, ఆశీర్వాదకరంగా ఉంటుంది, దీవెనకరంగా ఉంటుంది అని చెప్పి దేవుడు సెలవిస్తున్నాడు. ఈరోజు నువ్వు ఎటువంటి ఆలోచనలు కలిగినావో, ఎటువంటి ఉద్దేశాలు కలిగినావో, ఎటువంటి ప్రణాళికలు కలిగినావో, ఎటువంటి వాటిని నువ్వు గర్భం ధరించావో అవి దేవుడు ఆశీర్వదిస్తానంటున్నాడు, ఫలింపజేస్తానంటున్నాడు, నీ ఆశలను దేవుడు నెరవేరుస్తానంటున్నాడు. నమ్మినటువంటి వారు పొందుకుందరు కాక. స్తోత్రం దేవా, ఈ యొక్క వాగ్దానం ద్వారా నాతో మాతో మాట్లాడి మమ్మల్ని బలపరచవు. విన్న వారందరినీ ప్రభావ నీ అభిషేకం చేత, నీ ఆత్మ చేత నింపినందుకు వందనాలు. సమస్త మహిమ, ఘనత, ప్రభావాలు మీరే తెచ్చుకొనమని నజరేయుడైన యేసుక్రీస్తు వారి అతి శ్రేష్టమైన నామములో మిక్కిలి వినయంతో బ్రతిమలు వేడుకొనుచు ప్రార్థించి నమ్మి పొందుకునే నమ్మ పరమ తండ్రి, ఆమేన్.